Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం గౌడగల్ గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. మన రైతు సోదరులు ఎవరికైనా ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా లొకేషన్కి వెళ్తే బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఎద్దులను చూశాక మరి ఎద్దుల యొక్క భరోసా కూడా చూశాక. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా మీరు రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.